హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి బెండకాయ చారు చేస్తున్నాను. అదే బెండకాయ దప్పడం. 2 పావుల దాకా నూనె వేసుకొని పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, మెంతాకు వేసుకుంటున్నా. కరివేపాకు వేయట్లేదు, కరివేపాకు బదులు మెంతాకు వేస్తున్నా. అన్ని గోలిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. బెండకాయ దప్పడం అంటే అంతే, ఒక 2 స్పూన్ల వరిపిండి వాటర్లో వేసి ఉండలు లేకుండా కలిపి పోసుకోవడమే. అల్లం వెల్లిపాయ గోలింది కదా, ఇప్పుడు పసుపు వేసుకుందాం. తర్వాత బెండకాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటే బాగా కలుపుతూ ఉండాలి, గోలాలి కొంచెం. నేను పచ్చిమిర్చి కారం ఉన్నాయని అంతే వాడుతున్నా, లేకపోతే కారం వేసుకోవచ్చండి. బెండకాయ ముక్కలు మగ్గినాయి, ఇప్పుడు చింతపులుసు పోసుకోవడమే. చింతపులుసు మసిలేటప్పుడు కరివేపాకు వేసిన, పప్పుచారు కానీ బెండకాయ పులుసు ఏదైనా పులుసులు వేసుకునేటప్పుడు మసిలేటప్పుడు కరివేపాకు వేస్తే మంచి స్మెల్ వస్తుంది కదండి, టేస్ట్ కూడా బాగుంటుంది ఆ ఫ్లేవర్తోని. చారు మసులుతుందండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఎవరన్నా కారం సరిపోకుంటే కారం కూడా వేసుకోవచ్చు. సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకుంటున్నా. మెంతిపిండి, జీలకర్ర పొడి ఏం వేయట్లేదు, మెంతాకు వేసిన కదా నేను, అది సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటరు వరిపిండి వాటర్ వేసుకోవడమే. వాటర్ వేసుకుంటే ఏంటంటే ముక్కలు ఉడికిన తర్వాత వాటర్ వేసుకోవాలి, చిక్కగా అవుతుంది కదా చారు. అంతే, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.